Hello beautiful people, for the first time మన బర్మా ఫుడ్ జంక్షన్ షాప్ కి అయితే చాలా లేట్ గా వచ్చాను అనమాట. టైం 5:35 అయిపోతుంది. వచ్చి రాగానే అయితే నేను యాప్రాన్ వేసుకున్నాను. నా ఆయుధాలు ఎలా పట్టుకున్నాను లేదో భీమవరం నుంచి మన Subscriber ఒకరు వచ్చి
నాలుగు గుడ్లేసి చికెన్ Fried Rice చెప్పా, Subscribe ఇస్తా.
అంత మంచి ఆఫర్ ఇచ్చాక వదులుతావా చెప్పండి. 4 గుడ్లు తీసుకొని టకా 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 4 గుడ్లు కూడా కొట్టేశాను అనమాట. ఆ 4 గుడ్లు చెంబులో కొట్టేసుకున్నాక పించుడు సాల్ట్ వేసుకుని గిలగిల కొట్టేసుకోవాలన్నమాట. గ్యాస్ లైటర్ ని ఎగరేసి స్లో మోషన్ లో చేద్దాం అనుకున్నాను కానీ సక్సెస్ఫుల్ అవ్వలేదు సార్. వెంటనే గ్యాస్ లైటర్ తోటి గ్యాస్ వెలిగించేసి ఆయిల్ వేసుకొని గుడ్డు వేసుకొని, గుడ్డు మాత్రం బాగా గిలక కొట్టుకోవాలి ఫ్లాష్ మ్యాన్ లాగా. ఆ చికెన్ ముక్కలు ఎత్తున్నప్పుడు ఫ్లాష్ మ్యాన్ గుర్తొచ్చాడు. అయ్యో ఫ్లాష్ మ్యాన్. ఈ చికెన్ Fried Rice ఇంకా కలర్ఫుల్ గా కనిపించడానికి నేనైతే వెజ్జెస్ వేసుకున్నాను. అలాగే Fried Rice కోసం రైస్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, వైట్ పెప్పర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఇందులో వెనిగర్, అందులోనే సోయా సాస్, చిల్లీ సాస్ అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట. హై ఫ్లేమ్ లో పెట్టుకొని లాస్ట్ స్టేజ్ ఆఫ్ లోని మనం అయితే మన సీక్రెట్ మసాలా వేసుకుంటాం అనమాట. అలాగే నా ప్రేమను కూడా కొద్దిగా కలిపేసి ప్లేట్స్ తీసుకొని అందులో అయితే నీట్ గా సర్వ్ చేసుకుంటాను. ఫైనల్ గా 2 ప్లేట్లను కూడా Fried Rice అనేది సర్దిసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని స్పూన్ ఇట్టి కస్టమర్ కి అయితే ఇచ్చాను అనమాట. నేను మీ MIDDLE CLASS signing off. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.